కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే ప్రతిపాదనకి ఆమోదం తెలిపింది. నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం దీనికి ఆమోదం తెలిపింది. ఇది చాలా పెద్ద నిర్ణయం, చాలా కాలంగా దీని మీద చర్చ జరుగుతోంది. ఎట్టకేలకు ఇది ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పుడు సైమల్టేనియస్ ఎలక్షన్స్ని దేశవ్యాప్తంగా జరపడానికి బీజేపీ ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే ప్రతిపాదనలో చాలా విషయాలు ఇమిడి ఉన్నాయి. అవన్నీ మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. అందువలన ఇప్పుడు కీలకమైన ఒక అంశాన్ని ఇందులో అడ్రస్ చేస్తాను. అదేమిటంటే, కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ఇరవై ఇరవై తొమ్మిది నాటికి జమిలి ఎన్నికలు లేక సైమల్టేనియస్ ఎలక్షన్స్ పెడితే దేశవ్యాప్తంగా ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఏమిటి, ఏ రకమైన ప్రభావం చూపబోతోంది ఈ నిర్ణయం అనే అంశం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల పరిస్థితి ఏమిటి అనే అంశాన్ని కూడా నేను ఇందులో మాట్లాడతాను. ఇప్పుడు ప్రతిపాదన ప్రకారం లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరపాలి ఇరవై ఇరవై తొమ్మిదిలో. ఆ తర్వాత వంద రోజులకి స్థానిక సంస్థల ఎన్నికలను కూడా జరపాలి. ఇక అప్పటి నుంచి ఆ నెక్స్ట్ టర్మ్ నుంచి లోక్సభ ఎన్నికలు, అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, వాటితో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మున్సిపాలిటీలు, పంచాయతీలు, అన్ని ఎన్నికలు కూడా ఒకేసారి సైమల్టేనియస్గా జమిలిగా అంటే కలిసికట్టుగా జరుగుతాయి. ఇది ప్రతిపాదన. సో దీనివల్ల మరి రకరకాల టర్మ్స్లో రాష్ట్ర అసెంబ్లీలు ఉన్నాయి. అన్నిటికీ ఒకేసారి ఎన్నికలు జరగడం లేదు. ఇప్పుడు లోక్సభకు సంబంధించి పెద్దగా సమస్య లేదు, కానీ రాష్ట్ర అసెంబ్లీలకు సంబంధించి ఒక పెద్ద సమస్య ఉంది. సో ఈ సమస్యను ఎట్లా అధిగమిస్తారు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? సో ఓవరాల్గా కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లో మనకు తెలుసు నెక్స్ట్ ఎలక్షన్స్ ఇరవై ఇరవై తొమ్మిదిలోనే జరగాలి. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరుగుతున్నాయి. కాబట్టి ఏపీకి సంబంధించినంత వరకు సమస్య లేదు. కొంతమంది తెలిసి తెలియక ఇప్పుడేదో జమిలీ ఎన్నికలు అని చెప్పి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడో ఆరు నెలల తర్వాతో సంవత్సరం తర్వాతో ఈ సోకాళ్ళు జమిలీ ఎన్నికలు లేక సైమిల్టేనియస్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి అనేటువంటి ఆశతో ఉన్నారు, ఎస్పెషల్లీ వైసీపీలో కొందరు. కానీ అది జరగదు. నెక్స్ట్ ఎలక్షన్స్ ఇరవై ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయి, ఏపీకి కానివ్వండి, దేశవ్యాప్తంగా లోక్సభకు కానివ్వండి. సో అందులో ఏమీ మార్పు లేదు. అదేవిధంగా తెలంగాణకి నవంబర్ ఇరవై ఇరవై మూడులో ఎన్నికలు జరిగినాయి. నెక్స్ట్ ఎలక్షన్స్ అంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ తెలంగాణలో నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిదిలో జరగాలి. సో ఇక్కడ ఒక సమస్య ఉంది. వీటితో పాటుగా దేశవ్యాప్తంగా కూడా చాలా రాష్ట్రాల్లో ఇటువంటి సమస్య ఉంది. సో దీని ప్రకారం ఏంటంటే ఫుల్ టర్మ్ ఐదు సంవత్సరాలు ప్రస్తుతం ఎన్నికైన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఉండేటువంటి రాష్ట్రాలు ఏవి? ఆరు రాష్ట్రాలు ఉన్నాయి ఆ విధంగా. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు ఆ ఏపీకి ఏ రకమైన సమస్య లేదు దీనివల్ల, జమిలీ ఎన్నికల వల్ల.
ఆ ఆరు రాష్ట్రాలు ఏమిటంటే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిస్సా, మహారాష్ట్ర, హర్యానా, ఆంధ్రప్రదేశ్. ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా ఇరవై తొమ్మిదిలోనే అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతాయి కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా టర్మ్ ఉంటుంది ఆల్మోస్ట్. ఇక పది రాష్ట్రాల్లో నెక్స్ట్ ఎన్నికలు యాక్చువల్గా ఇరవై ఇరవై ఎనిమిదో సంవత్సరంలో జరగాలి, ఇంక్లూడింగ్ తెలంగాణ. మరి వీటి పరిస్థితి ఏమిటి? ఒకవేళ ఇరవై ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరిగితే, జమిలీ ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిదిలో వస్తే, ఇక్కడి అంటే తెలంగాణతో సహా పది రాష్ట్రాల్లో అసెంబ్లీల యొక్క కాలపరిమితి ఏడాది మాత్రమే ఉంటుంది. ఇది చాలా కీలకమైన పాయింట్. ఏమిటి రాష్ట్రాలు? నేను ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణతో పాటు హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ, నాగాల్యాండ్, కర్ణాటక, మిజోరాం, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్. ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా ఇరవై ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరగాలి, అసెంబ్లీ ఎన్నికలు. మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో సైమల్టేనియస్ ఎలక్షన్స్ కనుక పెడితే పార్లమెంట్కి, అసెంబ్లీలకి ఆ ఇరవై ఎనిమిదిలో జరిగిన ఎన్నికలు ఏడాది పాటు మాత్రమే కాలపరిమితి ఉంటుంది. ఆ తర్వాత మరికొన్ని రాష్ట్రాలు, మూడు రాష్ట్రాలు, ఈ రాష్ట్రాలకి రెండేళ్లు లేక రెండేళ్ల కంటే తక్కువ మాత్రమే కాల పరిమితి ఉంటుంది ఆయా అసెంబ్లీలకి. ఏంటి ఆ మూడు రాష్ట్రాలు? ఉత్తరప్రదేశ్, పంజాబ్, గుజరాత్. ఈ మూడు రాష్ట్రాల్లో నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలు ఇరవై ఇరవై ఏడులో జరగాలి. ఇరవై ఇరవై ఏడులో అక్కడ ఎన్నికలు జరిగితే ఆ అసెంబ్లీల కాల పరిమితి రెండేళ్లు మాత్రమే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఇరవై తొమ్మిదిలో జమిలి ఎన్నికలని అనుకుంటున్నాం కాబట్టి. అదేవిధంగా నాలుగు రాష్ట్రాల్లో లెస్ దాన్ త్రీ ఇయర్స్ ఉంటుంది అసెంబ్లీ టర్మ్. ఏమిటి ఆ నాలుగు రాష్ట్రాలు? వెస్ట్ బెంగాల్, తమిళనాడు, అస్సాం, కేరళ. ఈ రాష్ట్ర అసెంబ్లీలకి ఇరవై ఇరవై ఆరులో ఎన్నికలు జరగాలి. అంటే వాళ్ళకి లెస్ దాన్ త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాల కంటే తక్కువ కాలపరిమితే ఉంటుంది. సో రోడ్ మ్యాప్ కనుక ఒకవేళ ఇరవై ఇరవై తొమ్మిది అని భావిస్తున్నారు అందరూ, ఇరవై ఇరవై తొమ్మిది కనుక అయితే ఇది సినారియో. ఇందులో ఇంతకుముందు చెప్పినట్టు ఏపీకి ఏ రకమైన సమస్య లేదు, కానీ మిగతా దాదాపుగా అన్ని రాష్ట్రాలకి సమస్య ఉన్నది. సమస్య లేని రాష్ట్రాలు ఓన్లీ ఆరే. పది రాష్ట్రాలకి సంవత్సరం కంటే తక్కువ కాలపరిమితి ఉంటుంది అనేది కీలకమైన పాయింట్. మూడు రాష్ట్రాలకి రెండు సంవత్సరాల కంటే తక్కువ టైం ఉంటుంది నెక్స్ట్ అసెంబ్లీకి. నాలుగు రాష్ట్రాలకి మూడు సంవత్సరాల కంటే తక్కువ ఉంటుంది టైము. సో ఇప్పుడు ఇంకొక కీలకమైన పాయింట్ ఇక్కడ ఏమిటంటే, ఈ జమిలీ ఎన్నికల విధానం వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఒక ప్రభుత్వం పడిపోయింది అనుకోండి ఏదో కారణం చేత, అప్పుడేమిటి పరిస్థితి? కొత్త చట్టం ప్రకారం ఏంటంటే కొత్తగా ఎన్నికయ్యే ప్రభుత్వం అప్పుడు ఆ మిగతా అన్ఎక్స్పైర్డ్ టర్మ్కి మాత్రమే ఉంటుంది, ఐదు సంవత్సరాలు ఉండదు. ఇప్పుడున్న విధానంలో ఏంటంటే ఎన్నికల తర్వాత ఎప్పుడు ఎన్నికలు జరిగినా మిడ్ టర్మ్ ఎలక్షన్స్ అయినా కూడా మొత్తం ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వాలు ఉంటాయి. ఇప్పుడు అట్లా కాదు, ఫిక్స్డ్ ఫైవ్ ఇయర్ టర్మ్ కాబట్టి ఒకవేళ మధ్యలో ప్రభుత్వం పడిపోతే మిగతా ఎన్ని సంవత్సరాలు మిగిలితే అన్ని సంవత్సరాలు, నాలుగేళ్ళు కావచ్చు, మూడేళ్ళు కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, సంవత్సరం కావచ్చు, అంత టర్మ్ మాత్రమే నెక్స్ట్ ప్రభుత్వం ఉంటుంది. మళ్ళీ జమిలీ ఎన్నికల ప్రకారం ఏ సంవత్సరంలో ఎన్నికలు జరగాలో మొత్తం దేశవ్యాప్తంగా అప్పటికి మళ్ళీ ఎన్నికలు జరగాల్సిందే అక్కడ. అదొక ఇంపార్టెంట్ పాయింట్. ఇక ఇందులో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి, వాటిని నేను మరొక వీడియోలో చేస్తాను.